హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే ఇంట్లోనే నేను నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకుంటా అనేది చూపిస్తాను. ఇంతకుముందు అయితే మేము ప్యాకెట్ పాలు తీసుకున్నప్పుడు కూడా ఫుల్ క్రీమ్ తీసుకునేది, హెరిటేజ్ ఫుల్ క్రీమ్ మిల్క్, లేదంటే గోల్డ్ ప్యాకెట్ అన్న తీసుకునేది. దాంతో కూడా నేను ఎప్పుడైనా నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇక్కడికి వచ్చిన తర్వాత గేదె పాలు తీసుకుంటున్నాం కాబట్టి ఖమ్మంలో దీంట్లో కూడా బాగానే మీగడ వెళ్తుంది. అలాగని మొత్తం మీగడంతా తీసేయను. అలా తీసేస్తే మనకి పాలల్లో పిల్లలకి ఇచ్చినా మనం ఏదైనా టీ కాఫీ తాగినా టేస్ట్ ఉండదు, బలం కూడా ఉండదు. కాబట్టి ఎక్కువగా మీగడ ఎలా వస్తుందంటే, ఫస్ట్ మేము ఈవినింగ్ పాలు తీసుకొస్తేనేమో కాగబెట్టి నైట్ చల్లారిన తర్వాత నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆ తెల్లారి మనం యూజ్ చేసుకోవడానికి తీసినప్పుడు కూల్గా ఉంటాయి కదా పాలు, ఆ చలికి కొంచెం మీగడ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అంటే మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది. ఆ మీగడ తీసుకొని ఒక గిన్నెలో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎక్కువ రోజులు ఒక 15 డేస్ 20 డేస్ ఉంటే స్మెల్ రాకుండా ఉండాలంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలా ఒక 15-20 రోజులు ఉంచుకోవాలి మీగడ. దాని తర్వాత కొంచెం బయట తీసి 1 అవర్ బయట పెట్టి కొంచెం స్టవ్ మీద పెట్టి కరిగిచ్చేసి ఒక 2 స్పూన్లు మజ్జిగ వేసి తోడు పెట్టుకుంటే అది మీగడ మొత్తం మనకి పెరుగులాగా అవుద్ది అనమాట. లేదంటే ఇంకా ఈజీ ప్రాసెస్ ఇదంతా ఎందుకు అనుకుంటే, డైలీ పెరుగు తోడేసినప్పుడు పైన మీగడ ఉంటుంది కదా, అదైనా సేమ్ అలాగే డీప్ ఫ్రిడ్జ్లో గిన్నెలో పెట్టేసుకొని పెట్టుకుంటే ఇంకా దాన్ని డైరెక్ట్గా మనం మిక్సీలో వేసేసుకొని కొంచెం ఐస్ క్యూబ్స్ కానీ కూల్ వాటర్ కానీ వేసుకొని ఇంకా మిక్సీలో వేసి బ్లెండ్ చేసేసుకోవడమే. అప్పుడు మనకి వెన్న అలాగే వాటర్ మజ్జిగ సపరేట్ అవుతుందన్నమాట. నేనైతే ఎక్కువ రోజులు ఉంచుతాను కాబట్టి కొంచెం పాల మీద మీగడే తీసుకుంటాను. కొంచెం అది కొంచెం ఇది రెండు కూడా మిక్స్ చేస్తానన్నమాట. అలా చేసినప్పుడు ఏమవుద్దంటే నెయ్యి కొంచెం ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మెయిన్ మనకి పెరుగు మీద మీగడైతేనే, అంటే స్వచ్ఛమైన నెయ్యి కావాలంటే పెరుగు మీద మీగడ, మజ్జిగ చిలికినప్పుడు వచ్చిన మీగడ బటర్తో చేసింది నెయ్యి చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే మీ రెండు రకాలు చేస్తాను కాబట్టి నాకు అది కొంచెం ఎక్కువ టేస్టీగా అనిపిస్తుంది. ఈసారి మాత్రం పాల మీద మీగడతోనే చేశాను. ఆల్రెడీ మీకు మన వ్లాగ్ చూసే వాళ్ళకైతే మా పల్లె వంట ఛానల్లో వ్లాగ్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది. నేను వ్లాగ్ చేసేటప్పుడు కూడా పాలు ఎలా కాచి చల్లారబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి మీగడ ఎంత ఎంత ఎక్కువగా వస్తుందని చూసుకోవచ్చు. ఒకవేళ ఫ్యాట్ అంటే డైట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా, మీగడ అంత ఇష్టంగా తినని వాళ్ళు, పిల్లలు తాగని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎక్కువగా అలా తీసుకోవచ్చు అని చెప్పాను. చూడని వాళ్ళు ఉంటే చూడండి మా పల్లె వంట ఛానల్లో కూడా. ఇప్పుడైతే పాల మీద ఇది మీగడ తీసేసుకొని దీంట్లో ఐస్ లాగా ఉంది కదా, ఒక 1 అవర్ ముందే తీసి పక్కన పెట్టేశాను. ఇవి ఐస్ వాటర్ అనమాట. ఐస్ క్యూబ్స్ కూడా పక్కన ఉన్నాయి. ఆ బౌల్లో ఉన్న వాటర్ కూడా ఐస్ వాటరే. ఇదంతా నేను మధ్యలో క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయిందండి. మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ హై ఫ్లేమ్ మనకి ఏమంటారు 3లో 4లో స్పీడ్లో పెట్టేసి మిక్సీ బాగా ఎక్కువ ఆన్ అండ్ ఆఫ్ చేస్తూ ఉన్నట్టయితే కొంచెం ఉండలాగా వస్తుంది మిక్సీలో. నేను ఫస్ట్ క్రీమ్ లాగా అవుతుంది, ఆ తర్వాత కూల్ వాటర్ వేస్తే బాగా చల్లగా ఉన్న కూల్ వాటర్ వేసామనుకోండి సపరేట్ అయిపోద్ది. ఆ ముద్ద తీసేసి మనం కూల్ వాటర్లో ఒకసారి కడిగేసిన తర్వాత ఏం మనకి మిక్స్ అవ్వదు అనమాట, వాటర్ వెన్న కూడా మిక్స్ అవ్వదు. అలా చేసేసుకొని ఇలా గిన్నెలో వేసుకోవాలి. ఫస్ట్ కడాయిలో వేసాను, కొంచెం పాలు ఎక్కువగా ఉండడం వల్ల అది మీగడ వెన్న పొంగిపోతాయేమనేసి మళ్ళీ ఈ గిన్నెలోకి వేసాను. దీంట్లోకి వేసి మీడియం ఫ్లేమ్లో పెడుతూ కంటిన్యూగా మిక్స్ చేస్తూ ఒక 15 మినిట్స్ ఉండాలి. ఆ తర్వాత కొంచెం మనకి ఇంకా నెయ్యి అనేది స్టార్ట్ అవుతుంది అనమాట 15 నిమిషాల తర్వాత. అప్పుడు సిమ్లో పెట్టుకుంటే మంచిగా వస్తుంది. ఇంకా మీకు మంచిగా నెయ్యి మంచి టేస్ట్ ఉండాలి, కలర్ కూడా బాగా రావాలి అనుకుంటే కొంచెం పసుపు యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లో. ఇప్పుడు కాదు, నెయ్యి మొత్తం పూర్తిగా అయిపోయింది. మనకు అడుగునొచ్చిన అది కలాకండ్ లాగా ఉంది కదా మీగడంతా అదంతా కూడాను, అది కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనకి నెయ్యి తయారైనట్టు. దీంట్లో 2 తమలపాకులు కానీ కొంచెం మెంతులు కానీ వేసుకుంటే నెయ్యి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. మాకైతే ఎక్కువ రోజులు ఏం రాదు, ఎందుకంటే వెజ్ నాన్ వెజ్ బిర్యానీ వాటిలోకి స్వీట్స్లోకి యూజ్ చేస్తాం కాబట్టి మాకు వేరే ఛానల్స్ కూడా ఉన్నాయి, తక్కువగానే వస్తుంది. మా పిల్లలు కూడా బాగానే తింటారు. ఇప్పుడు కొంచెం అలవాటు చేశాను. చిన్నప్పుడైతే వామిటింగ్ చేసేవాళ్ళు, వాళ్ళు కొంచెం పెద్ద అయిన తర్వాత కొనుక్కొచ్చిన నెయ్యి కంటే ఇంట్లో చేసిన నెయ్యి మరీ అంత ఎక్కువ మరీ అంత ఫ్లేవర్ రాదు. టేస్ట్ బాగుంటుంది కానీ అంత ఫ్లేవర్ రాదు. వాళ్ళు ఏదైనా మిక్స్ చేస్తారు బయట కాబట్టి కొంచెం అలా ఉంటుంది. ఇంట్లో నేను చేసిన దగ్గర నుంచి నెయ్యి అయితే తింటున్నారనమాట. చూసారా, ఇలా మిక్స్ చేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. సైడ్ కొంచెం డార్క్ కలరే వచ్చేస్తుంది, ఎందుకంటే అక్కడ నుంచి పాలు మనకి మీగడ మరుక్కుంటూ వస్తూ ఉంటుంది కదా, దానివల్ల అలా అవుతుంది. ఫైనల్గా అయితే మనకి నెయ్యి అనేది తయారైంది. చూడండి, మొత్తం అంతా అడుక్కెళ్ళిపోయి చిన్న చిన్నగా ఇట్లా అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని ఒక స్ట్రైనర్ తీసుకొని దేంట్లోకైతే నెయ్యి తీసుకొని స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో దాంట్లో పెట్టేసుకొని గరిటెలోకి వడగట్టేసుకోవాలి. నెయ్యి మంచిగా కాచకపోయినా సరిగ్గా అంటే ప్రాపర్గా లేకపోయినా సరే స్మెల్ వస్తుంది, టేస్ట్ ఉండదు, పాడైపోయింది తొందరగా. జాగ్రత్తగా చూడాలి. మనకి అలా వేస్ట్ అంతా ఉంది కదా కిందది, అది ఆ కలర్ రావాలన్నమాట. మరీ ఎక్కువ మార్చినా కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తుంది, మరీ లేతగా తీసినా నెయ్యి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండదు. ఇదైతే ఇలా చేస్తే కరెక్ట్గా మనకి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఆ జల్లెలు ఏ కలర్లో ఉంది అలా రావాలన్నమాట వేస్ట్ అంతా. అలా వస్తే నెయ్యి మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. నేను దీంట్లో ఎక్కువ రోజులు ఏమి ఉండదు కాబట్టి తమలపాకు మెంతులు కానీ ఏం వేసి నెయ్యి అయితే కాయలేదు, ఎలా ఉందో అలాగే కాచాను. ఇంకా వేస్ట్లో కొంచెం ఏదైనా స్పూన్ తీసుకొని గట్టిగా ప్రెస్ చేసి గిన్నెలో బాగా వేడివేడిగా ఉంటుంది కదా, కొంచెం సేపు అలా పెట్టామనుకోండి అది మళ్ళీ గట్టిగా అయిపోద్ది. అందుకే కొంచెం వేడిగా ఉన్నా పర్లేదు, క్లాత్తో తీసుకొని వడకట్టేసుకోవాలి. ఇది వేడి చల్లారేంత వరకు మూత పెట్టకుండా పక్కన పెట్టేసుకుంది. నేను ఇది ఒక 1 అవర్ తర్వాత కూడా ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఆల్రెడీ స్టార్టింగ్లో చూపించాను కదా. మొత్తానికైతే ఇంత సింపుల్గా ఇంట్లోనే ప్యాకెట్ పాలతో కూడా చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మన MDT veg food ఛానల్లో నెయ్యి వీడియో అప్లోడ్ చేశాను, పెరుగు మీద మీగడతోటి ఎలా చేసుకోవాలనేది. అవైతే పూర్తిగా ప్యాకెట్ పాలే.
మాకు మీగడ రావట్లేదు, చాలామంది మీకు ఎలా వస్తుంది ప్యాకెట్ అని. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలండి. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటే కొంచెం ఫ్యాట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి మీగడ తీసుకోవడానికి ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది 1 అవర్ తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను మీకు. పూస పూసగా మంచిగా వచ్చింది. కొంతమంది ఎల్లో కలర్లో ఉండాలంటే కొంచెం పసుపు యాడ్ చేసుకుంటారు, నేనేం వేయలేదు. రెగ్యులర్గా మనకి ఇంట్లో ఎలా చేస్తారో అలాగే చేశాను అనమాట. మంచి వాసన వస్తుంది. దీవెన్ బాబు ఏం చేసి స్వీట్స్ చేస్తున్నావా అని అడిగాడు ఆ స్మెల్ చూసి. నెయ్యి చేస్తే ఇల్లంతా అంటే కనీసం ఒక 5-6 గంటలైనా కమ్మటి వాసన వస్తుంది, అంత బాగుంటుంది అనమాట. ఎవరైనా నెయ్యి చేయడం రాని వాళ్ళు, ప్రాసెస్ తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారు కదా అనేసి వీడియో అయితే పెట్టాను. నచ్చితే లైక్ చేయండి.